ఇష్టమైన రాక్షసుడు part twenty seven. స్టేషన్కి రెడీ అవుతున్న యువ కోసం వస్తారు భాస్కర్ గారు. బాబు యువ. కాబోయే మామగారి పిలుపుకి వెనక్కి తిరిగిన అతను రండి మావయ్య అని లోపలికి ఇన్వైట్ చేస్తాడు. నీతో కొంచెం మాట్లాడాలి, టైం ఉంది టైం ఉందా లేకపోతే సాయంత్రం మాట్లాడదాం. టైం ఉంది చెప్పండి. ఏం లేదు బాబు, రేపటి నుండి పసుపు దంచే కార్యక్రమం మొదలవుతుంది. ఇక నువ్వు స్టేషన్కి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. హా, ఈ రోజు మాత్రమే వెళ్తాను. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వరకు వెళ్ళను. అందుకే వర్క్ కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ వచ్చేస్తాను. మరొక విషయం కూడా మాట్లాడాలి బాబు. చెప్పండి. నువ్వు మరోలా అనుకోను అంటే మా చెల్లి తన భర్త సాయంత్రం ఇక్కడికి వస్తున్నారు. ఈ పెళ్లిలో వాళ్ళు నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉండి అన్నీ జరిపిస్తారు. మా చెల్లికి పిల్లలు లేరు బాబు. ముగ్గురు అబ్బాయిలు పుట్టగానే చనిపోయారు. ఆ చావును చూడలేక ఇంకొక ప్రాణాన్ని పోగొట్టుకోకూడదని మళ్ళీ పిల్లల్ని కూడా కనలేదు. అందుకే నీకు అమ్మా నాన్నలుగా నీ పెళ్లిలో వాళ్ళు ఉండాలని నేను ఆశపడుతున్నాను. నీ అభిప్రాయం చెప్తే కాస్త నిశ్చింతగా ఉంటాను. మీరు వంశీతో పాటు నా గురించి కూడా చాలా బాగా ఆలోచిస్తున్నారు మావయ్య, చాలా thanks అని భాస్కర్ గారిని హత్తుకొని మీ సిస్టర్ నాకు అమ్మగా మారుతుంది అంటే ఎందుకు నో అంటాను, ఎస్ అనే అంటాను. యువ మాటలకి భాస్కర్ గారికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సాయంత్రం మా చెల్లి వాళ్ళు ఇక్కడికే వస్తారు. పక్కన వంశిత రూమ్లో ఉంటారు. మీకేం కావాలన్నా మా చెల్లి చూసుకుంటుంది. రేపటి నుండి పెళ్లి పనులు మొదలవుతాయి కదా, కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్పి భాస్కర్ గారు వెళ్ళిపోతే విషయం మొత్తం వంశితకి కాల్ చేసి చెప్తాడు యువ. వంశిత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా అత్తయ్య చాలా మంచివారు యువ, నువ్వు వాళ్ళ వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తావు. యువ కూడా తనకి అమ్మా నాన్న స్థానంలో ఉంటున్న వాళ్ళని ఓన్ చేసుకోవాలనుకుంటాడు. స్టేషన్ వరకు వీళ్ళ మాటలు సాగితే యువ వంశీ బాయ్ చెప్పుకొని ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అవుతారు. నారాయణ సార్, మనకి ఈరోజు చాలా పెద్ద పనుంది, వెళ్దాం పద. అలాగే అని యువతో కలిసి బయటికి వెళ్తాడు. డ్రైవింగ్ చేస్తున్న నారాయణ సార్, ఇంకొక వారంలో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇవన్నీ అవసరమా, తర్వాత చూడొచ్చు కదా. నాకు డ్యూటీ ఫస్ట్, నెక్స్ట్ ఇంకేదైనా. ముందు ఆ కనిపించని వాడికి గట్టి దెబ్బ కొట్టి అప్పుడు పెళ్లి పీటలు ఎక్కుతాను. నారాయణ కూడా ఏం మాట్లాడకుండా డ్రైవింగ్ చేసి యువ చెప్పిన ప్లేస్లో జీప్ ఆపుతాడు. గుడ్ మార్నింగ్ కిట్టయ్య. ప్రేయసి మెసేజ్ చూసి నవ్వుకుంటాడు కృష్ణ. మార్నింగ్ రాక్షసి. నేను రాక్షసిని కాదు. నీ? మీరే గెస్ చేయండి. నువ్వు నాదానివే అని మాటల్లో పిలుపులో కూడా ప్రూవ్ చేసావు కానీ పొద్దున్నే నా మీద పడ్డావు, ఏంటి సంగతి? చాలా హ్యాపీగా ఉన్నాను. అది తెలుస్తుంది కానీ ఆ సంతోషం దేనికో?
డైరెక్ట్ గా నిన్ను కౌగిలిలో బంధించి విషయమేంటో వివరిస్తాను. లొకేషన్ షేర్ చేస్తాను వచ్చెయ్. ఏ ప్రేయసికి దొరకని అదృష్టం నీకు దక్కిందే. ఏంటో ఆ అదృష్టం? నీ వెనక పప్పీ పప్పీలా వచ్చే లవర్ దొరికాడు. అతని మాటలకి ఒళ్ళు మండిపోతుంది ఆమెకి. బ్రహ్మానందం ఏది బాబూ ఇంకోసారి అను అని మీమ్ పంపించి కృష్ణ పొట్ట పట్టుకుని నవ్వేలా చేస్తుంది. నవ్వింది చాలు నోరు మూసుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చెయ్ మామా అని కచ్చిగా చెప్పి చాట్ ఎండ్ చేస్తుంది. ఇది నిజంగా రాక్షసిని అందుకే మాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని వాపోతూ బైక్ కీస్ అందుకుని ప్రేయసి పంపిన లొకేషన్లో ల్యాండ్ అవుతాడు. అది మామిడి తోట అని తెలిసి దీంతో మామిడికాయలు తినిపించే ప్రోగ్రాం పెట్టుకుందా ఏంటి అని అనుమానంగా లోపలికి వెళ్తాడు. ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాక చిన్న హట్, దాని బయట మామిడి చెట్టు కింద నులక మంచం వేసుకుని మామిడికాయ ముక్కలు నములుతూ కనిపిస్తుంది తన ప్రేయసి. బైక్ పార్క్ చేసి ఆమె వైపు వెళ్ళిన అతను ఏయ్ పిల్లా ఏ ఊరు మంది అని పల్లెటూరు పోకిరీవాడిలా అడుగుతాడు. అతని వంక ఒకసారి చూసి ఉప్పు కారం చల్లుకుని తింటున్న మామిడికాయ ముక్కని కసాబిసా కొరికేసి కృష్ణ నవ్వేలా చేస్తుంది. చిన్న బిడ్డలా ఈ అలుగుడు ఏంటి? ఆ మామిడి ముక్కలు నమలడం ఏంటి? అంతగా తినాలంటే బాగా కష్టపడి వేవిళ్ళు తెచ్చుకొని తిను. ఇంకా బాగుంటుంది. పక్కనే ఉన్న మామిడికాయ కృష్ణ మీదకి విసురుతుంది ఆమె. దాన్ని క్యాచ్ పట్టుకొని కసుక్కుని కొరికి పళ్ళ మధ్యలో ముక్క పట్టుకున్న కృష్ణ ఆమె వంక కన్నింగా చూస్తూ ఫస్ట్ టైం మామిడికాయ ముద్దు అన్న కొత్త ఐటెం ట్రై చేస్తాడు. అరగంట సాగిన ముద్దుకి ఆమె నోరు పులుపెక్కిపోతే కృష్ణ పెదాలు పులుపు రుచికి నోరు పొక్కేలా అవుతుంది. అతని నుండి దూరం జరిగి మామా ఏంటిది నోరంతా మంటగా అయిపోయింది. నాకేమైనా సమ్మగా ఉందా? కొత్త ముద్దు ట్రై చేసి నోరు గబ్బు చేసుకున్నా. దీన్ని బట్టి ఏం అర్థమైందంటే మామిడికైతే పచ్చళ్ళు పెట్టాలి కానీ పెదాలు కలిపే ఆట ఆడకూడదు అని. కనిపెట్టావులే అని అన్ని మొరటు పనులే పో అని మంచం మీద నుండి లేచి వెళ్ళిపోతున్న ఆమె కొంగు పట్టుకుని ఒక్కలాగు లాగుతాడు. అమాంతం వచ్చి అతని మీద పడి ఇందరి ఇద్దరి గుండెలు గుద్దుకునేలా చేస్తుంది. వంశీ! ఏంటమ్మా? ఇదిగో నీ కోసం చేయించిన నగలు, ఇవి అల్లుడుగారి కోసం అని ఒక బ్యాగ్ వంశీ ముందు పెడతారు. అన్ని నగల్లో యువ కట్ట కట్టబోయే సూత్రాలు, నల్లపూసలు, మెట్టెలు చాలా స్పెషల్గా అనిపిస్తాయి వంశితకి. ఎలా ఉన్నాయి వంశీ? బావున్నాయమ్మా కానీ ఇన్ని నగలెందుకు దానికోసం ఇంకొంచెం అప్పు చేసి ఇబ్బంది పడడం అవసరమా? అదేంట్రా అలా అంటావ్? మాకుంది నువ్వొకదానివే. ప్రతి సంవత్సరం జరుపుకునే తంతు కాదు పెళ్ళంటే. ఆ రోజు నీ సంతోషం తో పాటు మా సంతోషం కూడా ఉంటుంది. అల్లుడుగారికి కూడా ఎలాంటి లోటు లేకుండా అన్నీ చూసుకుంటేనే కదా అతనికి ఎవరూ లేరు అన్న విషయం గుర్తుకు రాదు. తల్లి మాటలకి చిన్నగా నవ్వుకుని యువ కోసం తీసుకున్న గోల్డ్ జ్యువెలరీ ఒకసారి చూసి అన్నీ జాగ్రత్తగా సేఫ్టీ లాకర్లో దాస్తుంది.
వంశీ! ఏంటమ్మా? రమ్య వదిన వాళ్ళు వచ్చారు ఇలా రా అత్తయ్యా అని నవ్వుకుంటూ మేనత్తని చుట్టేస్తుంది వంశిత. ఎలా ఉన్నావు వంశీ? చాలా బావున్నాను. మీరెలా ఉన్నారు? మావయ్య ఎక్కడ? ఇదిగో ఇక్కడ అని లగేజ్ లోపలికి తీసుకొస్తూ కనిపిస్తారు జగదీష్ గారు. హాయ్ మావయ్య ఎలా ఉన్నారు అని నవ్వుతూ అడుగుతుంది. ఏదో మీ అత్తకి ఇంటి పని వంట పని చేస్తూ నా జీవితాన్ని రమ్యంగా గడుపుతున్నాను వంశీ. చాలే ఆపండి ఏంటా మాటలు అని రమ్యగారు అనగానే వంశిత నవ్వుకుంటుంది. నిజమే కదా రమ్య, నా జీవితం నీకు అంకితం చేసేశాను కదా, అందుకే నీకు నేనంటే అస్సలు భయమే లేదు. దేనికి భయపడాలి మావయ్య మీ ఆవిడ? చెట్టంత మగాణ్ణి నాతో లగేజ్ తీసుకొచ్చేలా చేసిందిరా మీ అత్త. కొంచెం కూడా హార్ట్ లేదు. అవును లేదు అని కర్కశంగా చెప్పి రమ్యగారు భాగ్యలక్ష్మితో లోపలికి వెళ్ళిపోతే ఎందుకు మావయ్య అత్తను ఎప్పుడు ఆట పట్టిస్తావ్? తనకి లేని వాటి కోసం బాధపడకుండా నవ్వుతూ ఉండాలని అందుకే తనకి అన్నీ నేనేరా భర్త, బిడ్డ, చివరికి తనకి కోపం తెప్పించి నవ్వించే బొమ్మని కూడా నేనే అనుకో అని నవ్వుతారు. పిల్లల్ని పోగొట్టుకున్న వాళ్ళు ఎవ్వరి ఫంక్షన్కి అస్సలు అటెండ్ అవ్వరు. రమ్యగారిని ఎవరైనా ఓ మాట అంటే తట్టుకోలేరు. ఇప్పుడు మాత్రం వంశిత వాళ్ళ ఇంటి పిల్ల కాబట్టి అది కూడా భాస్కర్ గారు ఏదో మొక్కుబడిగా పెళ్లికి వస్తే ఊరుకోరు అని వన్ వీక్ ముందుగానే వస్తారు. మీరు అవేం పట్టించుకోకండి. నా పెళ్లిలో మీరు మేనత్త మేనమామగా కాదు అత్తామామలుగా అన్నీ చేస్తారు చూడండి. హా నీకు కాబోయే ఆయన పోలీస్ అంట కదా మరి అంతటి ఆయన మమ్మల్ని మమ్మీ డాడీ అంటే ఒప్పుకుంటాడా? అబ్బా మావయ్య యువ సంగతి తెలుసు కదా తనకి కూడా ఎవరు లేరు. ఈ పెళ్లితో తనకి భార్యతో పాటు అమ్మా నాన్న కూడా వస్తారు. ట్రస్ట్ మీ ఖచ్చితంగా మిమ్మల్ని తన ఒరిజినల్ పేరెంట్స్గా ఫీల్ అవ్వలేకపోయినా మీకంటూ ఒక స్పెషల్ స్పెషల్ ప్లేస్ ఇస్తాడు. అబ్బో కాబోయే పోలీస్ హస్బెండ్ గురించి గొప్పలు పోతున్నావే. మావయ్య మీకు ఈ వెటకారాలు తగ్గవా అని అలకగా అడుగుతుంది వంశీ. ఎందుకు తగ్గవు? ఇంట్లో పని చేయిస్తే అన్నీ తగ్గుతాయి వంశీ అని కిచెన్ నుండి బయటకు వచ్చిన రమ్య గారు జగ్గు మాకు కాఫీ తీసుకురా అని ఆర్డర్ వేస్తారు. జగ్గు అంట మావయ్య అని పుసుక్కున నవ్వేస్తుంది వంశీ. వినపడింది కోడలు పిల్ల అంత నవ్వకు అసలే కాబోయే పెళ్లి కూతురివి. నవ్వి నవ్వి పళ్ళు రాలిపోతే చాలా కష్టం అని వెక్కిరించి రమ్యగారి వంక కొరా కొరా చూస్తూ లోపలికి వెళ్ళిపోతారు. అత్తయ్య ఏంటి మరీ మావయ్యని అలా భయపెట్టేస్తున్నావ్? భయమా పాడా రోజు ఒకటే నస. ఆఫీస్కి వెళ్తేనే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. లేకపోతే మనకు పిచ్చి పడుతుంది. రమ్య ఇదేం బాలేదు అన్న జగదీష్ గారి అరుపుకి కాఫీ స్ట్రాంగ్గా లేదా అయితే మళ్ళీ చెయ్ జగ్గు అని వెటకారంగా చెప్తారు. కిచెన్ నుండి బయటకు వచ్చిన జగదీష్ గారు వేడి వేడి పొగలు కక్కే కాఫీ చెల్లికి, భార్యకి, కోడలికి ఇచ్చి ఆయన ఒక కప్పు అందుకుంటారు.
అన్నయ్య కాఫీ చాలా బాగుంది. మావయ్య కాఫీ సూపర్ అని వంశిత అంటుంది. కానీ రమ్య గారు కాఫీ శుభ్రంగా తాగేసి it's average అని జగదీష్ గారికి తుస్సుమని గాలి తీసేస్తారు. నీకు హార్ట్ లేదు రమ్య. లేదు, నా లవర్కి ఇచ్చేశాను. లవరా? ఎవడాడు? చంపేస్తా నరికేస్తా. జగదీష్ అని ఒక క్యూట్ ఫెలో. సిగ్గుపడుతున్న భర్తను చూసి ఓయమ్మో అనుకుని పడిన సిగ్గు చాలు. వెళ్ళి లంచ్ కుక్ చేయి జగ్గు. కొద్దిసేపు కూడా నా ఎమోషన్ ఫీల్ అవ్వవు రమ్య అలకగా అంటారు. మీకు ఇంతిస్తే అంత చేస్తారు. అందుకే గ్యాప్ ఇవ్వను. సర్లే నేను పోతున్నాను లేడీస్ ఎంజాయ్. అన్నయ్య ఎక్కడికి వెళ్ళేది? నేను ఆల్రెడీ మొత్తం వంట చేసేసాను. నువ్వు ఇలా కూర్చో, లంచ్ చేశాక యువ ఇంటికి వెళ్దాం, అక్కడే మీరు ఉండేది. ఓ నాకు కాబోయే కొడుకు దగ్గరికి వెళ్ళాలి కదా, సో ఎక్సైటెడ్ అని జగదీష్ గారు అంటే, నీ ఆటలు కాబోయే కొడుకు దగ్గరన్నా ఆపుతావా జగ్గు అని రమ్య గారు తల కొట్టుకుంటారు. నీలాగా ఉమ్ అని మూతి బిగించి ఉండడం నా వల్ల కాదు. ఏదైనా చిల్ మూడ్లో ఉండాలి కానీ డల్గా కాదు. సందు దొరికితే చాలు నన్ను దెప్పడమే మీ పని అని రమ్య గారు రొసరొసగా లోపలికి వెళ్ళిపోతారు. ఓ నాకు కాబోయే కొడుకు దగ్గరికి వెళ్ళాలి కదా, సో ఎక్సైటెడ్ ఎక్సైటెడ్ అని జగదీష్ గారు అంటే, నీ ఆటలు కాబోయే కొడుకు దగ్గరన్నా ఆపుతావా జగ్గు అని రమ్య గారు తల కొట్టుకుంటారు. సారీ, ఈ పేరా మళ్ళీ రిపీట్ అయినట్టుంది. నీలాగా ఉమ్ అని మూతి బిగించి ఉండడం నా వల్ల కాదు. ఏదైనా చిల్ మూడ్లో ఉండాలి కానీ డల్గా కాదు. సందు దొరికితే చాలు నన్ను దెప్పటమే మీ పని అని రమ్య గారు రుసరుసగా లోపలికి వెళ్ళిపోతారు. మావయ్య ఏంటి వంశీ? నువ్వు మరీ అల్లరి మావయ్య అయిపోతున్నావు. ఏదైనా మీ అత్తయ్య దగ్గరేలే. నువ్వు వర్క్ కంటిన్యూ చేయి, నేను కాస్త మీ అత్తని కూల్ చేస్తానని నవ్వి ఆయన కూడా లోపలికి వెళ్ళిపోతారు. గదిలోకి వెళ్ళి భార్యని మాటలతో మాయ చేసి కాస్త ఏడిపించి నవ్వించి ఆవిడ నిద్రపోయేలా చేసి అప్పుడు రిలాక్స్గా రెస్ట్ తీసుకుంటారు. నాకేమైనా సమ్మగా ఉందా? కొత్త ముద్దు ట్రై చేసి నోరు గబ్బు చేసుకున్నా. దీన్ని బట్టి ఏమర్థమైందంటే మామిడికాయతో పచ్చళ్ళు పెట్టాలి కానీ పెదాలు కలిపే ఆట ఆడకూడదు అని. కనిపెట్టావులే, అన్ని మొరటు పనులే పో అని మంచం మీద నుండి లేచి వెళ్ళబోతున్న ఆమె కొంగు పట్టుకొని ఒక్క లాగు లాగుతాడు. అమాంతం వచ్చి అతని మీద పడి ఇద్దరి గుండెలు గుద్దుకునేలా చేస్తుంది. అబ్బా అన్న అరుపు ఆమె నుండి వస్తే, ఇలాంటి డాష్లిచ్చి నువ్వు పచ్చడవ్వాల్సిన ప్రోగ్రాంకి welcome చెప్తున్నావే పిల్లా. అబ్బా ముందు వదులు మామా, ఇంత గట్టిగా పట్టుకుంటావయ్యా ఏంటయ్యా, నేను తట్టుకోవద్దా? ఒక్కసారికి ఇలా ఉన్నావు, ఇంకోసారి అంటే ఇంకెలా ఉంటామే. అందుకే రిస్క్ చేయట్లేదు. కానీ.
నువ్విలా పుల్లకాయలు తింటుంటే నిజంగా నీతో ఇవి తినిపించే పని చేయాలనుందే. ఉంటుంది ఉంటుంది ఒళ్ళు బాగా తిమ్మిరెక్కింది పిల్లాడికి. ఆ తిమ్మిరి నీతోనే తీర్చుకునేది రెడీ అంటే చెప్పు, ఎదురుగా మంచి గుడిసె ఉంది. నిన్ను కసాబిసా నలిపేస్తాను. నలపడం పిసకడం చేయాలని బాగా ఉబలాట పడుతున్నావా మామా? మరీ కళ్ళ ముందు పెళ్ళాన్ని పెట్టుకుని ఎట్టాగే దూరంగా ఉండేది? అవును మరి తమరి ఆరోగ్యం అంత అద్భుతంగా ఉంది అని వెటకారంగా అంటుంది. నాకేమైంది? కత్తిలాంటి కుర్రాణ్ణి. నీ అన్న కూడా అదే మాట అంటాడు నన్ను. నన్ను చూస్తే వాడికే అదోలా ఉంటుందంట. నువ్వు టవల్ మీద ఇంట్లో కూడా తిరగకు మామా, అందరి దిష్టి తగులుతుంది. కుళ్ళు మొహందానా. అవును నాది కుళ్ళే అయితే ఏంటి? ఏం లేదు కానీ నువ్వేదైనా ఇస్తే తీసుకుంటా. ఏం కావాలేంటి? ముచ్చటగా మామిడికాయ ముద్దు అయిపోయింది. ఇంకేదైనా నోరూరేలా ఇస్తే బావుంటుంది. పక్కనే ఉన్న పుల్లటి మామిడికాయ ముక్క కృష్ణ నోట్లో తోసి నోరు బాగా ఊరుతుంది మామా అని వెక్కిరించి పరుగందుకుంటుందామె. ఓసినీ ఆగవే నీ సంగతి చెప్తానని కృష్ణ కూడా ఆమెను తరుముతాడు. ఇద్దరు రన్నింగ్ రేస్ కంప్లీట్ అయ్యేసరికి అలసిపోయి అదే నులక మంచంలో వాలిపోతారు. మామా ఊ నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? అది నీ ఫేస్లో కనిపిస్తుంది కానీ విషయం ఏంటో చెప్పవే పిల్లా. తన ప్రేయసి చెప్పింది విన్నాక టక్కున లేచి కూర్చుంటాడు కృష్ణ. రెండు రోజుల తర్వాత వచ్చిన రాణా ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో కొత్తగా అనిపిస్తుంది. ముందు రాధిక కోసం వెళ్ళిన అతనికి ఆమె కళ్ళు మూసుకొని కనిపిస్తే పక్కనే ఎలిజా చైర్లో కూర్చొని రాధిక కోసం తెప్పించిన మెడిసిన్ చెక్ చేస్తుంటుంది. నువ్వెప్పుడు వచ్చావు అన్న రాణా వాయిస్కి టక్కున తలెత్తి ఆమె తలెత్తిన ఆమె లేచి నిల్చుంటుంది. వన్ డే బ్యాక్ వచ్చాను సార్. ఇంకో మంత్ మీ అమ్మ దగ్గర ఉండాల్సింది కదా. ఆవిడ బానే ఉన్నారు సార్. మా సిస్టర్ ఇప్పుడు తోడుగా ఉన్నారు. వాళ్ళ మాటలకి కళ్ళు తెరిచిన రాధిక రాణా వంక చూస్తుంటే అక్క పక్కన కూర్చుని ఎలా ఉన్నావు అని ప్రేమగా అడుగుతాడు. బాగున్నాను అన్నట్టు కళ్ళార్పుతుంది. ఫ్యాషన్ వీక్ వైజాగ్లో జరుగుతుంది. దానికోసం కొన్ని వర్క్స్ కంప్లీట్ చేయాలి. అందుకే కాస్త బిజీగా ఉన్నాను. నిన్ను బాగా మిస్ అయ్యాను. తమ్ముడి ప్రేమకి కన్నీళ్లు బయటకు వచ్చేస్తాయి రాధికకి. ప్లీజ్ అక్క, ఇలా ఏడ్చి నన్ను వీక్ చెయ్యకు. నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను. ఈ రోజు నేను నీకోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తానని నవ్వుతూ చెప్పి తమ రూమ్కి వెళ్తాడు. శారీ కట్టుకుంటున్న యశిత సడన్గా డోర్ ఓపెన్ చేసిన రాణా అలానే చూస్తే డోర్ ఓపెన్ సౌండ్ కూడా పట్టించుకోకుండా భర్తకి గుడ్ న్యూస్ చెప్పాలి అన్న ఆలోచనలో ఉన్న ఆమెకి అదే భర్త తనని చూస్తున్నాడన్న స్పృహ కూడా ఉండదు. మెల్లగా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసిన రాణా తన సూట్ విప్పేసి అవతల పడేసి షర్ట్ కూడా విప్పుతూ ఆమె వైపు అడుగులు వేస్తాడు. ఒక్కసారిగా ఆమెను దగ్గరకు లాక్కుంటాడు. అదిరిపడి దూరం జరగబోయిన ఆమె ఆ స్పర్శ రాణాది అని అర్థమై అలానే అతుక్కుంటుంది. రాగానే ఇలా నీ అందాలు చూపిస్తే ఫ్రెష్ అవ్వాలని కూడా లేకుండా నీతో రాత్రి చేసే పనులు పట్టపగలే చేయాలనిపిస్తుంది అని గుసగుసగా అంటాడు రాణా. భారంగా కదులుతున్న ఆమె గుండెల తీరుకి ఇంకొంచెం తన పట్టు బిగించి భయపడ్డావా అని అడుగుతాడు.
కానీ మీ స్పర్శ అలవాటే కదా, అందుకే భయం తగ్గించుకుంటున్నాను. భయం పోవాలంటే ఫాస్ట్ మెడిసిన్ ఉంది. ఏంటది అని రాణా కళ్ళల్లోకి చూస్తుంది. ఆమె మాట అనడం ఆలస్యం, ఇద్దరివి పెదవులు కలిపేస్తాడు రాణా. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే చెప్పాను కదా, నా సిచ్యువేషన్ బాగోకే స్టోరీస్ ఇవ్వలేకపోతున్నాను అని. మీకు ఈ స్టోరీ కనుక ముందే ఏం జరిగిందో ముందే తెలుసుకోవాలని ఉంటే ప్రతిలిపి అకౌంట్ ఇస్తాను. అందులో ఆల్రెడీ ఈ స్టోరీ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ ఎపిసోడ్స్ వరకు రాశాను, ఇంకా రాయాలి, బ్యాలెన్స్ ఉంది. సో మీకు ముందే ఏం జరిగిందో చదవాలి అనుకుంటే ఆ యాప్లో చదవచ్చు. లేదు వాయిస్ ద్వారానే వినాలి మేము అంటే మాత్రం కాస్త అడ్జస్ట్ అవ్వండి. నేను ఎపిసోడ్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని నేను ఇస్తూనే ఉంటాను. ఇప్పటి నుంచి డైలీ డెఫినెట్గా మ్యాక్సిమం ఏదో ఒక టైంలో ఇస్తాను. ఇన్ కేస్ మిడ్ నైట్ అయినా ఇస్తాను, మీరు మార్నింగ్కి కూడా చూడొచ్చు కదా. సో ఏ టైంలో ఇస్తాను అనేది చెప్పలేను, కానీ డెఫినెట్గా పర్ డే ఏదో ఒక టైంలో ఒక ఎపిసోడ్ అయితే ఇస్తాను, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని. సో ఇక మీ చేతుల్లోనే ఉంది, ఎందుకంటే వ్యూస్ అసలు రావట్లేదు, వ్యూస్ తగ్గిపోయింది. జస్ట్ ఒక థౌజండ్ టూ థౌజండ్ వ్యూస్ వస్తున్నాయి. సో వ్యూస్ అంటే మిస్టేక్ నాదే ఒప్పుకుంటాను, నేను పోస్ట్ చేయకపోవడం వల్ల వ్యూస్ తగ్గిపోయింది అని చెప్పేసి. సో ఇప్పుడు రీ మళ్ళీ కమ్బ్యాక్ అనమాట ఇది. అలాగే మది మరువదే నిరూపం కూడా మళ్ళీ ఇంకో ఎపిసోడ్ ఇవ్వమంటారా లేదా, అసలు అది మీకు నచ్చిందా నచ్చలేదా ఏం చెప్పలేదు. ఈ ఎపిస ఈ నేను మది మరువదే నిరూపం ఇచ్చినా కానీ మీరు ఇష్టమైన రాక్షసుడు కావాలని అడిగారు. సో ఇష్టమైన రాక్షసుడు ఇస్తాను, మది మరువదే నిరూపం ఇవ్వాలా వద్దా అనేది కూడా చెప్పండి. సో దాన్ని బట్టి నేను రెండు ఎపిసోడ్లు ఇస్తాను. ఇష్టమైన రాక్షసుడు అయితే ఆపను, అదైతే పక్కా. ఓకే, సో మీరు నాకు కామెంట్స్ రూపంలో మది మరువదే నిరూపం కూడా ఇవ్వాలా వద్దో చెప్పండి. Okay, thank you.